సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు. రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు. గ్రామాల కోసము పోరాటం చేస్తూ NK24 టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా, నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా. తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఏదైతే గతంలో నెన్నెల మండల కేంద్రంలో ఆ నాయకుల తీరు మరి బాలేదు, వారే ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి ఒక సందర్భం అయితే మన ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే కొద్ది రోజులుగా మనం గమనిస్తా ఉన్నాం, నెన్నెల మండల కేంద్రంలో మరి కొంత మరి ఏదైతే గతంలో మరి నెన్నెల మండల కేంద్రంలో ఆధిపత్యం చెలాయించినటువంటి, ఏదైతే నిన్నటికి మొన్న పార్టీలో వచ్చి ఆధిపత్యం చేసినటువంటి ఆ వ్యక్తులు మరి చాలా సైలెంట్ గా కనిపిస్తా ఉన్నారు. అందులో భాగంగా మరి ఇటీవల పోలీసులు కూడా తనను అరెస్ట్ చేయడానికి, ఆ నాయకుని అరెస్ట్ చేయడానికి వెళ్తే తప్పించుకొని పారిపోయినట్లు కూడా మా సందర్భంగా వార్తలు కూడా చూస్తా ఉన్నాం. ఏదైతే ఈ సందర్భంగా పోలీసులను మేము ప్రశ్నిస్తా ఉన్నాం, ఒక సాధారణమైనటువంటి వ్యక్తులని కావచ్చు, ఒకవైపు సామాన్య ప్రజలను కావచ్చు, సామాజికంగా అనేక సేవలు చేసే వారిపైన మరి ఎప్పటికప్పుడు రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోటి ఒకవైపు ఆ చేసి చేయని తప్పులకు మరి వెంటనే పోలీసులు కేసులు నమోదు చేసి మరి ఇంటి దాకా జీబులు తీసుకొచ్చి జీబులలో ఏదో వాళ్ళ పెద్ద నేరం చేసినట్లు వాళ్ళని ఎక్కించుకొని పోయి స్టేషన్లలో గంటల తరబడి పెట్టుకొని మరి ఎలాంటి విచారణ లేకుండా అక్రమంగా కేసులు పెట్టిన సందర్భంలో ఈ రోజు ఎందుకు నెన్నెల మండల కేంద్రంలో కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేసిన వ్యక్తులను మరి ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయలేదో, మరి అరెస్ట్ చేయడం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఏదైతే మండల కేంద్రంలో ఆధిపత్యం చెలాయిస్తూ అధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొస్తూ తనదే రాజ్యం అంటూ మరి విర్రవీగినటువంటి వారి యొక్క భవిష్యత్తు ఈ రోజు కొద్ది రోజులుగా సైలెంట్ గా అనిపిస్తా ఉంది. అంటే ఎంతైనా కూడా ఎంత అవకాశం వచ్చినా ఒదిగి ఉండాలి, కానీ అంత నాదే అంటూ ఆకాశాన్ని తలదన్నే విధంగా విర్రవీగితే కాలం కూడా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పేటువంటి సమయం వస్తుంది. రానున్న రోజులలో స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి. స్థానిక ఎలక్షన్లలో చేసేటువంటి ఎవరు ఏం చేస్తున్నారు, నాయకులు ఎలాంటి ప్రవర్తిస్తున్నారు, మరి ఎలాంటి వారి అభివృద్ధి ఏంటిది, వారు ఎట్లా మమేకమై ఉందని అన్నటువంటి ప్రతి విషయాలు కూడా ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి నేను ఏమంటున్నాను అంటే, ఏదైనా కార్యకర్త, ఏదైనా సామాన్యటువంటి సామాజిక కార్యకర్తల పైన కావచ్చు, మరి సామాన్యమైనటువంటి యువకులు సమాజంలో సేవ చేయాలని ముందుకొచ్చే యువకుల పైన కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా వెనుక ముందు ఆలోచించాలి. ఈ రోజు ఎందుకు నెన్నెల మండల కేంద్రంలో కావచ్చు, బెల్లంపల్లి పోలీసులు మరి కోట్ల రూపాయలు స్కామ్ చేసిన వారిని ఎందుకు అరెస్టు చేయట్లేదో సమాధానం చెప్పాల్సిందే అవసరం ఉంది. ఈరోజు నెన్నెల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీలో మరి వర్గ విభేదాలు గుప్పుమంటున్నాయి. అందులో భాగంగానే మరి రోజు రోజుకు కూడా ఒకవైపు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కావచ్చు, ఒకే క్లస్టర్ దగ్గర అనేక ఇండ్లు మంజూరు చేసి తన రాజకీయ స్వలాభాల కోసం చేశారు అన్నట్లుగా సొంత కార్యకర్తలు ఆరోపిస్తున్నారు. మరొక వైపు రాజీవ్ యువ వికాస్కు సంబంధించినటువంటి దాంట్లో సెలక్షన్లలో మండల కేంద్రానికి సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తుల్లో ఆ లిస్టు ఉన్నట్లుగా మనకు సమాచారం ఉంది. ఏదైతే తన కార్యకర్తలు తాము చెప్తే వినే వారికే ఈ పథకాలు అందుతున్నాయి అనేటువంటి ఒక మరి అపోహ అయితే మరి ప్రజలలో ఉంది. ఆ తీరుగా మరి ఉన్నటువంటి నాయకులు కూడా మరి అక్కడ వ్యవహారం చేసేటువంటి సందర్భం అయితే కనిపిస్తా ఉన్నది. చాలా గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావచ్చు, రాజీవ్ యువ వికాస్ మంజూరు విషయంలో మాత్రం తప్పకుండా కూడా మండల కేంద్రంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు పెద్దగా వ్యవహరిస్తా ఉన్నారు. ఏ మండలానికి ఆ మండల నాయకులు లిస్ట్ అవుట్ చేసి తన కార్యకర్తలకే పంపించే విధంగా చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేసేది ఉంటే అది ప్రభుత్వం ఎందుకు ఆ పథకాలు మరి విడుదల చేస్తుంది? కేవలం ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ కార్యకర్తలకు మేము ఇచ్చుకుంటామని ప్రకటిస్తే అయిపోతుంది కదా. అందులో కొంతమందికి ఏదో వాళ్ళ మాటలు వినేటువంటి వ్యక్తులకు కొంతమందికి ఆ పథకాలు వర్తింపచేసి మరి కొందరికి నిరుపేదలైన అతి తక్కువ మందికి ఇచ్చి మేము ప్రజల సేవ చేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాం, ప్రజా సేవలు చేస్తున్నాం అనేటువంటి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే కనిపిస్తుంది. సామాన్యమైనటువంటి నిజమైనటువంటి అర్హులకు ఈ విధంగా మరి ఏదైతే అవి వచ్చేటువంటి పథకాలు లేవు కాబట్టి ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నంలో ఎందుకు మరి డిపార్ట్మెంట్ కావచ్చు, రాజకీయ నాయకులు ఎందుకు ఇలాంటి వ్యక్తులపైన ఒత్తిళ్లు తీసుకురాలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళు ఏమైనా చేతులు తడుపుతున్నారా, వాళ్ళకి ఏదైనా మూటలు పంపిస్తున్నారా అన్నటువంటి ఒక ఆలోచన అయితే ఈరోజు సోషల్ మీడియాలో కనబడతా ఉన్నది. కాబట్టి మరి మేము చాలా సామాన్యమైన యువకుల పైన దౌర్జన్యం చేసేటువంటి అధికారులు ఈ రోజు ఎందుకు రాజకీయ నాయకులను ఎందుకు అరెస్ట్ చేయట్లేదో సమాధానం చెప్పాల్సిందిగా మరి ప్రజలు బయట కామెంట్ చేస్తా ఉన్నారు.